రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోనైతే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి ఒక్క రైతన్న నుంచి అయితే నేను కోరుకున్నది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే సో చేయగలరు. సో మనం ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ మిరప పంటలో చాలామంది రైతులకైతే ఈ పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉందని అంటున్నారు. సో అందుకోసం అయితే మనకు ఈ పురుగు సమస్య నివారణకు మనకు ఈ మనకు ఏ ఏ టెక్నికల్స్తో ఏ మందులు దొరుకుతాయి అనేది ఒక పది రకాల మందుల గురించి తెలియజేయడం జరుగుతుంది. సో మనకు అన్ని రకాల కంపెనీల్లో ఎలాంటి మందులు దొరుకుతాయి అనేది పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు వాటి గురించి పూర్తి సమాచారం, టెక్నికల్, అలాగే మనకు ఎంత డోసులో వాడుకోవాలి అనే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో మనకు ప్రధానంగా అయితే ఈ kayatoluchu purugu సమస్య కానీ, లేకపోతే ఈ ladde purugu, pacha purugu, వివిధ అన్ని రకాల పురుగు సమస్యలు అయితే మిరప పంటలో వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది ఈ ఉన్న ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు అయితే. సో ఇప్పుడు మనకు ప్రధానంగా ఈ పురుగు సమస్య అనేది మనకు మిరప పంటలో ఎప్పుడైతే ఈ ఎప్పుడైతే డ్యామేజ్ అనేది కనిపిస్తుందో అప్పుడే మనకు దాని ఉధృతి అనేది కనిపించే అవకాశం ఉంటుంది. సో ముందుగా పురుగు సమస్య లేని వాళ్ళు కూడా ఒకసారి పురుగుకైతే కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు పురుగు సమస్య అనేది రాకోకుండా స్ప్రే చేసుకున్నా కూడా మనకు బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ పురుగు సమస్య నివారణకు దొరికి ఒక కంపెనీ ఒక టాప్ టెన్ మందుల గురించి అయితే పూర్తి సమాచారం అయితే డోస్తో సహా వివరిస్తాను. సో వీడియోని ప్రతి ఒక్క రైతునైతే చూస్తున్న రైతునైతే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమంది రైతులకైతే మన యొక్క వీడియో అనేది రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా ఇంకా కొంతమంది రైతులకు కూడా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. సో తప్పకుండా అయితే లైక్ చేయగలరు. సో వీడియోలోకి అయితే వెళ్తాం. సో మనకి మిరప పంటలో పురుగు సమస్య నివారణకు ప్రధానంగా అయితే చాలా మందులు అయితే వాడుకోవచ్చు. సో కొద్ది రకంగా మనకు తక్కువ ధరలో దొరికేవని ఉన్నాయి, అలాగే మనకు కొంచెం కాస్ట్ ఎక్కువగా పడే మందులు కూడా ఉన్నాయి. సో వాటి గురించి మీకు ముందుగా అయితే తక్కువ ధరలో దొరికే మందుల గురించి అయితే తెలియజేస్తాను. సో మనకి ఇది మిరప పంటలోనే కాకుండా మనకు ఇతర ఇతర పంటల్లో కూడా మనకు పురుగు సమస్య అనేది ఉంది అనుకుంటే ప్రతి ఒక్క రైతన్న అయితే నేను చెప్పిన వాటిలో ఒకదాన్ని అయితే ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో మీరు నేను ఒక పది రకాల మందులు చెప్తే వాటిలో ఒకటి లేదా రెండింటిని ఎంచుకొని ఒక రెండు సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు ఎంత పురుగు సమస్య ఉధృత ఉన్నా ఖచ్చితంగా అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందులో ఆ ప్రోడక్ట్లు ఏంటో తెలుసుకుందాం. సో ఇందులో మొదటి ప్రోడక్ట్ వచ్చి మనకు ఈ బాయర్ వాళ్ళది vayago అండి. సో మనకి ఈ వయాగోలో వచ్చి మనకు టెట్రానిలిప్రోల్ అనే టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో చాలామంది రైతులు అయితే వాడుంటారు. సో ఇది మనకు ఈ పురుగు సమస్య మిరప పంటలో వచ్చి అన్ని రకాల పురుగు సమస్యలకైతే ఇది కూడా పనిచేయడం జరుగుతుంది. సో ఇది మనకు ఈ పురుగు నివారణ వాటిలో the best మందుగా అయితే దీన్ని చెప్పుకోవచ్చు. సో దీన్నైనా కూడా మనము మిరప పంటలో పురుగు సమస్య అనేది ఉంది అనుకున్న రైతులైతే ఒక వంద ఎంఎల్ మనము డోస్ పరంగా ఒక ఒక ఎకరానికి ఒక వంద ఎంఎల్ పరంగా తీసుకొచ్చి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. వంద కంటే పైన కూడా వాడుకున్న ఏం అభ్యంతరం అయితే ఉండదు. పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు వంద ఎంఎల్ పైబడినా కూడా వాడుకోండి. మీకు ఒక నూట ఇరవై లీటర్లు కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పురుగు నివారణ పురుగు పచ్చ పురుగు, ladde purugu, kayatoluchu పురుగులను కూడా కంట్రోల్ చేసే అవకాశం దీన్ని vayago వల్ల కూడా కంట్రోల్ అవుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. ఇది కాకపోతే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఈ నేను చెప్పేవి కొద్దిగా తక్కువ లో కాస్ట్లో చెప్పే మందుల గురించి అయితే ముందుగా అయితే తెలుసుకుందాం. సో అదేంటంటే మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన alika అండి. సో మనకి ఈ అలికాలో కూడా మనకు తెలుసుకున్నట్లయితే మనకు థైమెథాక్సమ్ అలాగే మనకు ల్యాండా సైలోత్రిన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకు పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉన్న టైంలో అయితే ఈ వాడుకోవచ్చు దీన్ని. సో దీనివల్ల అయితే మనకు పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, కొద్ది వరకు తామర పురుగు, దోమ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇందులో అక్టారా టెక్నికల్ అనేది కూడా లిక్ ఉండడం జరుగుతుంది లిక్విడ్ రూపంలో అయితే. సో దీన్ని స్ప్రే చేసుకోవచ్చు మీరు. దీన్ని వచ్చి కూడా మీరు ఈ మిరప పంటలో వంద ఎంఎల్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా మనకు తక్కువ ధరలోనే లభించే అవకాశం ఉంటుంది సింజెంటా కంపెనీ చెందిన alika. సో ఇది కాకపోతే మనకు ఈ పురుగు ఉధృత తక్కువగా ఉంది, అలాగే మనకు ఇప్పుడు దోమ సమస్య, పురుగు సమస్య కంట్రోల్ అయ్యే రెండు ప్రోడక్ట్లు చెప్తాను. అదేంటంటే మనకు ఈ అలికానైనా స్ప్రేయింగ్ చేసుకోండి, లేకపోతే ఈ బాయర్ వాళ్ళది సోలోమన్. మనకు ఇందులో కూడా బేటా సైఫ్లోత్రిన్ అలాగే మనకు ఇమిడాక్లోప్రిడ్. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. ఇందులో ఇది కూడా మనకు కొద్ది వరకు సన్న పురుగు సమస్యని, దోమ సమస్యని కూడా ఈ సోలోమన్ కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సోలోమన్ అనేది కూడా వాడుకోవడం వల్ల మీకు దోమ కంట్రోల్ అవుతుంది, పురుగు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. సో ఈ alika స్ప్రే చేసుకోవడం వల్ల కూడా మనకు ఈ మిరప పంటలో దోమ కంట్రోల్ అవుతుంది, పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకి ఇది కాకపోతే నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు అదామా కంపెనీకి చెందిన plethora అండి. సో మనకి ప్లిథోరాలో వచ్చి మనకు నోవాలెరోను అలాగే మనకు ఇండోక్సోకార్బ్ అనే రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. సో మనకు చాలా పురుగు ఉధృత అనేది ఎక్కువగా ఉంది అన్న రైతుల తోటలు అయితే ఖచ్చితంగా అయితే పురుగు సమస్యకి రెండు రకాల టెక్నికల్స్ ఉన్న ప్రోడక్ట్లు మాత్రమే స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఒకే టెక్నికల్ ఉన్న దాంతో అయితే కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉండదు. సో మనకి ఇండో ప్లిథోరానైనా కూడా మనం వాడుకోవచ్చు. ఇందులో రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి పురుగుకు సంబంధించి. సో దీని మనకు ఒక ఎకరానికి వచ్చి డోస్ తెలుసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చి మూడు వందల ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. మీకు మిరప పంటలో వచ్చి పచ్చ పురుగు, ladde purugu, అన్ని రకాల పురుగు సమస్యలను అయితే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ ప్లిథోరానైనా కూడా వాడుకోండి. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన evicent అండి. సో మనకి ఈ ఎవిసెంట్లో వచ్చి మనకు కూడా రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి, ఎమామెక్టిన్, బెంజోయిట్, అలాగే మనకు లుఫెనురాన్ అనేది మనకు ఉంటాయి. సో మనకి ఈ రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉండడం వల్ల మనకు పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంది, చాలా విపరీతమైన పురుగు సమస్య ఉందనుకుంటే ఈ ఎవిసెంట్ని అయితే వాడుకుంటే మీకు వందకు వంద శాతం అయితే కంట్రోల్ అవుతుంది.
సో ఈ evicent వచ్చి మనము ఈ మిరప పంటలో ఒక ఇరవై నాలుగు గ్రాములు ఒక ఎకరానికి డోస్ పరంగా ఎంచుకొని మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు ఖచ్చితంగా అయితే బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ evicent అనేది కూడా మనము తక్కువ ధరలోనే లభించే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. మీకు పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉందనుకుంటే ఈ బ్లా plethora కానీ evicent కానీ వాడుకోండి. ఇందులో పురుగు సమస్యను నివారించే వాటికి మాత్రమే రెండు రెండు రకాల టెక్నికల్స్ అనేది మిక్స్ అయి ఉంటాయి. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు ఈ జిఎస్పి క్రాప్ సైన్స్ వాళ్ళు కొత్త ప్రోడక్ట్ అయితే రావడం జరిగింది, లైగర్ అని. సో ఇది కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది పురుగు నివారణకైతే. ఇందులో వచ్చి మనకు టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే మనకు మెథాక్సిఫినజోయేట్ అలాగే మనకు క్లోరాంత్రానిలిప్రోల్ అనేది మనకు ఐదు శాతం, మెటాక్సిఫినజోయేట్ అనేది ఇరవై శాతం అయితే ఉండడం జరుగుతుంది ఎస్సీ రూపంలో అయితే. సో ఈ రావణ్ ఈ జిఎస్పి క్రాప్ సైన్స్ వాళ్ళది లైగర్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉందనుకున్న వాళ్ళు. సో ఇవి కూడా మనకు పురుగు సమస్యకి కేవలం పురుగు సమస్యను నివారించడానికి రెండు రకాల టెక్నికల్స్, coragen టెక్నికల్ అనేది కూడా ఇందులో మిక్స్ అయి ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. ఒక ఎకరానికి వచ్చి దీన్ని రెండు వందల యాభై ఎంఎల్ని అయితే స్ప్రేయింగ్ చేసుకుని మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ లై లైగర్నైనా కూడా వాడుకోండి. సో ఇది కాకపోతే మనకు ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన coragen అయినా కూడా వాడుకోవచ్చు. సో మనకి కొరోజన్లో క్లోరాంత్రానిలిప్రోల్ అనేది మనకు పది శాతం అయితే ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ coragen అయినా కూడా మనం ఒక ఎకరానికి అరవై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు నేను చాలా రకాల మందులు వేరు వేరు కంపెనీల ప్రోడక్ట్లు అయితే మీకు ఏవైతే పురుగుకు లభిస్తాయో వాటిని మాత్రమే వివరించాను. సో వాటిలో మీరు ఏదో ఒక దాన్ని మీకు మీ ఏరియాలో అన్ని ఏరియాలో నేను చెప్పేవి అవైలబుల్గా ఉండకపోవచ్చు. సో వాటిని మీరు ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. coragen అయినా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన ampligo అండి. సో మనకి యాంప్లిగోలో కూడా మనం తెలుసుకున్నట్లయితే మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి, క్లోరాంత్రానిలిప్రో నిలిప్రోల్ అలాగే మనకు ల్యాండా సైలోత్రిన్ అనేది ఉంటాయి. సో ఇవి కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ పురుగుకు సంబంధించి మాత్రమే, coragen టెక్నికల్, కరాటే టెక్నికల్ అనేది ఇందులో మిక్స్ అయి ఉంటుంది. సో దీన్నైనా కూడా యాంప్లిగోనైనా కూడా మిరప పంటలో స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉందనుకుంటే. సో చాలామంది రైతులు యాంప్లిగోను పత్తిలో గులాబీ రంగు పురుగు సమస్యకైతే స్ప్రే చేస్తుంటారు. సో అట్లా కూడా వాడుకుంటారు. సో ఈ పురుగు సమస్యకి దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే కూడా మనం మిరప పంటలో ఒక వంద ఎంఎల్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి యాంప్లిగోని, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన meotrin అండి. సో మనకి ఈ మియోత్రిన్లో ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు ముప్పై శాతం అయితే ఉండడం జరుగుతుంది ఈసీ రూపంలో అయితే. సో దీన్నైనా కూడా మనకి ఈ మిరప పంటలో పురుగు సమస్యకి అలాగే మనకు నల్లి సమస్య, ఎర్ర నల్లి సమస్యకు కూడా పనిచేయడం జరుగుతుంది ఇదైతే. సో అకారిసైడ్ గాను ఇన్సెక్టిసైడ్ గాను. సో మనకి meotrin అయినా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఈ మిరప పంటలో వచ్చి గుండుపూత సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా మీకు నల్లి ఉంది, అలాగే పురుగు ఉంది, అలాగే మిర్జికి సమస్య అనేది కూడా ఉంది అనుకుంటే ఈ రా meotrin అయినా కూడా వాడుకోండి. ఒక రెండు వందల యాభై ఎంఎల్ని ఒక ఎకరానికి ఈ డోస్ పరంగా అయితే వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే దీనివల్ల ఒక్క దీనివల్ల మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే దీన్నైనా కూడా వాడుకోవచ్చు. ఇది మనకు ధర కూడా తక్కువలోనే లభించే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన sumipremt అంటే మనకు ఈ సుమి ప్రింట్లో మనకు పైరిప్రాక్సివిన్ అలాగే మనకు ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు పదహైదు శాతం అయితే ఉంటుంది. సో మనకు దోమ సమస్య, పురుగు సమస్య ఉందనుకుంటే ఈ sumipremt వాడుకోండి. మీకు నల్లి సమస్య, పురుగు సమస్య, మిర్జికి సమస్య ఉందంటే meotrin వాడుకోండి. సో దీన్నైనా కూడా మనము ఒక ఎకరానికి ఒక sumipremt నుంచి రెండు వందల యాభై ఎంఎల్ అయితే వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు ఈ వీటిని వీటిలో మీకు దోమ ఉంటే ఈ సుమి ప్రింట్నైనా కూడా వాడుకోవచ్చు. సో మనకి ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రోడక్ట్లు అన్నీ మనకు తక్కువ ధరలోనే లభించే అవకాశం ఉంటుంది. సో మనకి ఇంకా ఒకటి ఏంటంటే అదామా కంపెనీకి చెందిన barazed అండి. సో మనకి ఈ బ్యారాజెడ్లో కూడా నోవెలెరానో మనకు ఇమామెక్టిన్ బెంజోయేట్ అనేది మనకు ఎస్సీ రూపంలో అయితే ఉంటాయి. సో ఈ బ్యారాజెడ్నైనా కూడా మనం ఒక మూడు వందల ఎంఎల్ అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఇప్పుడు చెప్పిన ప్రతి ప్రోడక్ట్లు అయితే మేము చెప్పినవి తక్కువ ధరలోనే కొద్దిగా మనకు వెయ్యి రూపాయల నుంచి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలలో దొరికే ప్రోడక్ట్లు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు వరకు మనం తెలుసుకున్న ప్రతి మందులో అయితే మనకు అన్ని రకాల పురుగు సమస్యలకైతే పనిచేయడం జరుగుతుంది. సో వీటిలో ఏదో ఒక దాన్ని ఎంచుకొని మీరు ఒకటి లేదా రెండు సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు వందకు వంద శాతం అయితే పురుగు సమస్య అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే వీటిని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.